Shyam Sundar గారు, ఒక వ్యక్తి పెద్ద అయిన తర్వాత గొప్పవాడు అవుతాడు అని ఎలా చెప్పవచ్చు? చెప్పలేమండి, చెప్పలేము, అస్సలు చెప్పలేము. That never happens. ఇదంతా కూడా ఏంటంటే ఈ చిన్నోడు చిన్నప్పుడు వీడు గొప్పోడు అవుతాడు, గొప్పోడు అవుతాడు, గొప్పోడు అవుతాడు అని మీ స్కూల్లోను మా స్కూల్లోను కొంతమంది చూపించి చెప్పారండి. కొంతమందిని చూపించి వీడు క్లాస్ ఫస్ట్ వస్తున్నాడు చాలా గొప్పోడు అవుతాడని, లేదా వీడు బాగా చదువుకుంటున్నాడు చాలా గొప్పోడు అవుతాడని, వీడు బుద్ధిమంతుడు చాలా గొప్పోడు అవుతాడని, వీడి తెలివితేటలు బాగున్నారు వీడు చాలా గొప్పోడు అవుతాడని అన్న వాళ్ళెవరు నాకు గొప్పోళ్ళు అవుతా కనపడలేదండి, అడుక్కు తింటా కనపడ్డారు గ్యారంటీగా. సో అసలు వీడు నాశనం అయిపోతాడు, వీడు అడుక్కు తింటాడు అన్నోడు ఈ టాపర్కి జాబులు ఇస్తూ వాడిని ఆదుకుంటున్నాడు, పోషిస్తున్నాడుగా చూశాను నేను. అలాగే బ్యాక్ బెంచ్ వాడు అడుక్కుంటున్న వాడిని చూశాను. అలాగే ఫ్రంట్ బెంచ్ వాడు అప్పట్లో బాగుంటాడు అనుకున్నవాడు గొప్పవాడు అన్నవాడు నిజంగానే గొప్పవాడు అయినవాడు ఉన్నాడు. So that is a you can not say. ఆ వ్యక్తి తను చేసే కృషి మీద, ఆ వ్యక్తి చేసేటటువంటి విషయం మీద ఆధారపడి ఉంటుంది. కానీ మనం చిన్నప్పుడు చూసే చైల్డ్ ప్రాడిజీ కాబట్టి పెద్ద అయ్యాక పొడి చేస్తాడు అనుకుంటే, నేను మీకు సింపుల్గా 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 అడుగుతున్నాను. 10th class state level ర్యాంకులు కానీ, ఇంటర్మీడియట్ స్టేట్ లెవెల్ ర్యాంకులు కానీ నాకు తెలిసి ఒక 20 సంవత్సరాలుగా అనౌన్స్ చేయబడుతున్నాయి. 20 ఏంటి, అంతకంటే ముందే 20-30 సంవత్సరాలుగా అనౌన్స్ వదిలేయండి, ఒక 20 సంవత్సరాలుగానే లెక్కేసుకుందాం మనం సరదాగా. ఒక 20 సంవత్సరాలుగా 10th క్లాస్లో స్టేట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు, ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ వచ్చిన వాళ్ళు మనకు ప్రతి సంవత్సరం కూడా రిలీజ్ అవుతూ ఉంటారు. వాళ్ళలో ఎంతమంది నిజంగా మనం అనుకుంటున్నటువంటి సోకాల్డ్ సక్సెస్ఫుల్ స్టేజ్ని చేరి మనం వాళ్ళ వార్తలు వింటున్నాం. నేను 10th class నుంచి కూడా స్టేట్ ఫస్ట్ అట, ఇంటర్మీడియట్ కూడా స్టేట్ ఫస్ట్ అట, గ్రాడ్యుయేషన్ కూడా యూనివర్సిటీ ఫస్ట్ అట, ఆ తర్వాత ఫలానా కెరీర్లో కూడా టాపర్ అట, స్టేట్ ఫస్ట్ అట, కంట్రీ ఫస్ట్ అట, వరల్డ్ ఫస్ట్ అట, గొప్పవాడయ్యాడట అని చెప్పి అన్న స్టోరీలు నా దాకైతే రాలా. కానీ చిన్నప్పటి నుంచి పాపం చాలా కష్టాలు పడ్డాడట, ఏమీ చేయలేకపోయాడట, తినడానికి కూడా తిండి ఉండేది కదట, పెట్రోల్ బంకులో పెట్రోల్ పోసుకునేవాడట, లేకపోతే టేబుల్ సైకిల్ మీద మిఠాయిలు అమ్ముకునేవాడట, లేదా సైకిల్ మీద పచ్చళ్ళు అమ్ముకునేవాడట, చెప్పులు లేకుండా తిరిగేవాడట, చొక్కా లేకుండా తిరిగేవాడట, చదువుకోవడానికి అవకాశం లేక చదువు కూడా అబ్బలేదట, కానీ వాడు సక్సెస్ అయ్యాడు అన్న ఉదాహరణ మటుకు నేను విన్నాను. So we cannot say it's దౌర్జన్యపూరితమైన వాక్యం అవుతుంది అది. అలా అవుతుంది అని దౌర్జన్యపూరితమైన వాక్యం అవుతుంది. రైట్.